నమస్తే. కథాసుధ కార్యక్రమానికి అందరికీ స్వాగతం పలుకుతున్నది ప్రొఫెసర్ దుగ్గిరాల రాజకిశోర్, విశాఖపట్నం. అనగనగా ఒక కాలేజీ కుర్రవాడు మిత్రులతో సరదాగా సాయంకాలం పూట షికార్లు కొట్టి రాత్రి పదకొండు గంటలకి ఇంటికి చేరుకున్నాడు. చాలా సరదాగా గడిపేనులే అనే సంతోషం ఆ కుర్రవాడి మనసులో మొహం మీద కనిపిస్తోంది. దాంతోపాటు బాగా తిరిగి తిరిగి తెచ్చుకున్న అలసట కూడా మొహంలో కనిపిస్తోంది. ఇంటికి రాగానే తండ్రి అడిగాడు, ఏంట్రా ఇంత ఆలస్యమైపోయింది, చదువుకోవాలి కదా, పరీక్షలు దగ్గరికి వస్తున్నాయి కదా అనంగానే తన మిత్రులతో అంతగా సరదాగా ఆ సాయంత్రం అంతా గడిపేనే అన్న సంతోషాన్ని ఒక్కసారి పక్కన పెట్టి ఎక్కడలేని చికాకు వచ్చి, ఏం నాన్న మాకు అసలు స్వేచ్ఛ ఉండకూడదా, మా మిత్రులతో తిరగకూడదా, నేనేం తప్పుడు పనులు చేయలేదే, సరదాగా కాలక్షేపం చేసి వచ్చేనే, ఎప్పుడూ చదువు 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 ఇదేనా, మరో కాలక్షేపం ఉండకూడదా మాకు అని విసురుగా లోపలికి వెళ్ళిపోయాడు. నాన్న ఏం మాట్లాడలేదు. కొన్ని రోజులు గడిచింది. పిలిచాడు తండ్రి, నాన్న ఇలారా, మనిద్దరం ఇవాళ ఒక చోటకి వెళ్దాం, తిరిగి వచ్చిన తర్వాత నువ్వేమంటే అదే, ఎప్పుడు చదువు చదువు చదివేనా అని అన్నావు కదా, మరి నేను సమాధానం చెప్పాలి కదా, నేను నీతో ఏం మాట్లాడను, నీకేం బోధలు చేయను, ఉపన్యాసాలు ఇవ్వను, కాసేపు అలా వెళ్ళొద్దాం అని ఊరి చివర ఒక మామిడి తోట దగ్గరికి తీసుకెళ్ళిపోయాడు. కూర్చున్నాడు.
ఓ బండరాయి అంటే దాని మీద కూర్చుని చక్కగా తోటంతా తిరిగేసిరా, మన పట్టణంలోనే చాలా నాళ్ళు గడిపావు, స్వచ్ఛమైన గాలి, చెట్టు నీడలో శుభ్రంగా తిరిగేసిరా అన్నాడు. ఆ పిల్లవాడు కూడా చాలా సంతోషంగా హాయిగా మామిడి తోటలో శుభ్రంగా తిరుగుతూ స్వచ్ఛమైన గాలి పీలుస్తూ చాలా హాయిగా ఓ రెండు గంటలు తిరిగేసాడు. వెనక్కి వచ్చాడు. ఆ ఏంటి చెప్పు, ఏంటి కబుర్లు, చక్కగా చూసొచ్చావు కూడా, మామిడి తోట అంతా తిరిగి వచ్చావు కదా, విశేషాలు చెప్పు అంటే, భలే ఉంది నాన్న, పెద్ద పెద్ద చెట్లు శుభ్రంగా విప్పారుకుని నీడనిస్తూ అవి వీచే గాలి, రాలిపోయిన ఆకులతో నేల కూడా ఏదో చిత్రం వేసినట్టుగా భలే ఉంది అని ఒక్కొక్క చెట్టు గురించి చెప్పుకుంటూ, అవును నాన్న, అదేంటి పలానా చోట ఒక చెట్టు ఉంది, అది చాలా చిన్నదే ఉంది, పురుగులు పట్టేసింది, కొన్ని రోజులు అయిపోతే అది చచ్చిపోతుందేమో అనిపిస్తోంది, మిగతా చెట్లన్నీ చక్కగా ఎంతో ఎత్తుకి ఎదిగాయే, ఈ చెట్టు ఏంటి సరిగ్గా ఎదగలేదు అంటే అప్పుడు చెప్పాడు, మేము మొట్టమొదట వేసిన చెట్టు నాన్నది మొక్క మొక్కగా వేసాం, మొట్టమొదట వేసిన మొక్క కదా, కొంచెం దాన్ని స్వేచ్ఛగా అలా వదిలేశాను నాన్న. సాధారణంగా మొక్క, మామిడి మొక్క చెట్టుగా ఎదిగేటప్పుడు కింద నుంచి కూడా దానికి కొమ్మలు వస్తాయి, వాటిని నరికేస్తూ ఉంటారు. ఎందుకంటే ఆ కొమ్మలకున్న ఆకులు సూర్యరశ్మిని గ్రహించి శక్తిగా మలుచుకొని బలం పుంజుకుని ఎదుగుతాయి. కానీ కాస్త పైనుండే ఆకులు, కొమ్మలు వీటిని కప్పివేయడం వలన సూర్యరశ్మిని అంతగా గ్రహించుకోలేవి.
అయితే వీటికి కూడా ఆహారం కావాలి కదా. పైకి ఎదుగుతూ ఉన్న కొద్దీ పైన ఉన్నటువంటి కొమ్మల ఆకుల ద్వారా వచ్చిన శక్తి ఇగో ఈ కిందన అడ్డదిడ్డంగా ఉన్న కొమ్మలకి ఖర్చు అయిపోతూ ఉంటుంది. అందువలన మామిడి మొక్కలు ఒక క్రమ పద్ధతిలో ఎదగవు, బలంగా ఎదగవు, మనం అనుకున్న ఫలాల్ని ఇవ్వవు. ఆ ఉద్దేశంతో ఆ మొక్క ఎదుగుతూ ఉన్నప్పుడు క్రింది స్థాయిల్లో వచ్చే కొమ్మల్ని నరికేస్తూ ఉంటారు. దానివలన అది ఏపుగా పెరిగి పెద్ద చెట్టుగా బలంగా ఎదిగి భూమి లోపలకు కూడా బలంగా వేళ్ళు చొచ్చుకుపోయి పెద్ద పెద్ద కొమ్మలతో బోలెడన్ని ఆకులతో చక్కగా పువ్వులు పెట్టి కాయలు కాసి పళ్ళనిస్తుంది. అలా కాకపోయినట్లయితే కిందనే మొలుచుకొచ్చిన కొమ్మలు ఏవైతే ఉన్నాయో అవి సరైన తగినంత సూర్యరశ్మిని గ్రహించలేకపోవడం వల్ల బలహీన పడిపోతాయి. వాటికి పురుగు పట్టేస్తుంది. ఆ పురుగు తర్వాత తర్వాత ఆ చెట్టును కూడా తినేస్తుంది. అందుకనే ఎదిగే దశలో అడ్డదిడ్డంగా వచ్చేటువంటి కొమ్మలు ఏవైతే ఉన్నాయో వాటిని నరికేయాలి. అప్పుడే ఆ మొక్క బలమైన చెట్టుగా ఎదుగుతుంది, మనకు కావలసినటువంటి ఆరోగ్యకరమైనటువంటి ఫలాలను ఇస్తుంది అని చెప్పి ఊరుకున్నాడు నాన్న. నాన్న ఏం చెప్పదలుచుకున్నాడో పిల్లాడికి అర్థమైంది. నిశ్శబ్దంగా ఉన్నాడు. పిల్లవాడిని తీసుకుని ఇంటికి వచ్చేసాడు. ఇంటికి లోపలికి వెళ్తూ ఉండగా పిల్లవాడి భుజం మీద చెయ్యి వేసి, ఏ తండ్రి అయినా ఏ తల్లైనా పిల్లవాడు బాగా ఎదగాలని కోరుకుంటాడు, చాలా గొప్పవాడు కావాలని కోరుకుంటారు. అలా కోరుకోవడం అనేది వాళ్ళ సంతోషాన్ని దూరం చేయడం కాదు. కానీ పిల్లలు ఎదుగుతూ ఉండేటటువంటి సమయంలో అనేక రకాల ఆకర్షణలు వాళ్ళని పక్కకి లాగేస్తూ ఉంటాయి. అవి చాలా మంచి ఆకర్షణలే. అందులో పిల్లలకి చెడు చేసేవి, పాడు చేసేవి ఏమి ఉండవు. కానీ ఎదుగుతూ ఉన్నటువంటి దశలో పిల్లల ఎదుగుదల పట్ల సహకరించేటటువంటి వాళ్ళలోనే ఉండే ఈ శక్తి ఏదైతే ఉందో, ఈ సమయం అయితే ఏదైతే ఉందో, ఈ ఏకాగ్రత ఏదైతే ఉందో, అవి ఈ ఆకర్షణల వైపు వెళ్ళిపోవడం వలన పూర్తి స్థాయిలో ఆ పిల్లల శ్రద్ధ, ఆ పిల్లల ఏకాగ్రత, ఆ పిల్లల సమయము, ఆ పిల్లల ఎదుగుదలకి వినియోగింపబడకుండా ఇలా ఆకర్షణలకి, అవి ఎంత మంచివైనా సరే వాటి కోసం ఖర్చు అయిపోతూ ఉండడం వలన పూర్తి శ్రద్ధతో, పూర్తి ఏకాగ్రతతో, పూర్తి సమయాన్ని వెచ్చించి పిల్లలు ఎదిగే అవకాశాన్ని కోల్పోతున్నారు. అలా జరగకుండా ఉండడం కోసమనే మీ శ్రేయస్సును, మీ పూర్తి సంతోషాన్ని కోరుకుంటూ మిమ్మల్ని పక్కదో పట్టించి ఎదగకుండా చూసేటువంటి ఆకర్షణల్ని మేము కాస్త దూరం చేయాలని అనుకుంటూ ఉంటాను నాయన. ఏ తల్లైనా ఏ తండ్రైనా పిల్లల ఎదుగుదలని కోరుకోవడంలో వాళ్ళ ఎదుగుదలకి వికాసానికి ఆటంకం కలిగించేటటువంటి ఈ ఆకర్షణల జోలికి వెళ్లకుండా జాగ్రత్త పడుతూ ఉంటాం. ఇదంతా ఇప్పుడు మీ వయస్సు వాళ్ళకి ఇబ్బందే అయినప్పటికీ కూడా జీవితం మొత్తానికి మీకు మంచి జరగడం కోసమనే మేము ఇలా ఆలోచిస్తాం నాయన అని సమాధానం చెప్పి లోపలికి వెళ్ళిపోయాడు తండ్రి.